హలో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక డిఫరెంట్ వీడియో పెడతాను చూడండి. నాది బట్టల వ్యాపారం మీకు తెలుసు కదా. నేను మగ్గాల దగ్గర నుంచి చీరలు కొనుక్కుంటానండి. మంగళగిరి కానీ ఉప్పాడ కానీ ఏ చీర అయినా. ఎప్పుడు వీడియో తీయలేదు, అవసరపడలేదు నాకు. ఇంకా మీకు చూపెడదామనేసి ఈరోజు వీడియో తీసాను. అదిగోండి, అలాగా వాళ్ళు కవర్లు ప్యాకింగ్ చేసేసి అలా వాళ్ళకి మగ్గాల వాళ్ళకి ఇచ్చేస్తారంటండి. తూకం వేసేసి వెయిట్ వేసేసి అలాగా మనకి ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్ కవర్లో ప్యాక్ చేసేసి మగ్గాల వాళ్ళకి ఇచ్చేస్తారండి. ఆ మగ్గం ఎలా చేస్తారో కూడా చూపెడతాను చూడండి. అదిగోండి, ఎల్లో, రామ్ నీలం, బ్లాక్, ఉల్లిపాయ కలరు, రామ్ నీలం. ఇలా ఫస్ట్ ఇలాగా ఆరపెట్టేస్తారంటండి పట్టు. మన కలర్ ఏ కలర్ కావాలో ఆ కలర్ కాంబినేషన్ చూసుకొని ఇలాగ ఆరపెట్టేస్తారంట. వాళ్ళు చెప్తున్నారండి నాకు. ఆ వాయిస్ మనకు వెనక. ఇది ఒక చీర కాదండి, చూడండి ఎంత పొడవు ఉన్నాయో. ఇక్కడ వరకు ఒక శారీ అంటండి. పింక్ ఉంది కదా మనకు, ఒక బ్లౌజు పళ్ళు అలా కట్ అయిపోద్ది అంటండి. మళ్ళీ అక్కడి నుంచి ఇంకొకటి అంటండి. అలా పొడవుకు ఉన్నాయండి, సందు చివరి వరకు ఉన్నాయి. ఈ సందే కాదండి, ఏ సందులో చూసినా ఇలాగే ఆరపెట్టుంటారండి. ఇది ఆరపెట్టడం నేయడం ఏదో అంటారు, వాళ్ళు ఏదో చెప్పారు, నాకు గుర్తులేదు. ఇదిగోండి చూసారా ఎంత పొడవు ఉన్నాయో. ఇప్పుడు మగ్గం చూపెడతాను చూడండి. నేను మగ్గంలో మామూలుగా వెళ్తాను. వీళ్ళు కొత్త వాళ్ళండి. వీళ్ళు మీకు వీడియో తీద్దామనేసి నేను పక్క సందులోకి వెళ్ళాను. ఆ సందులో నేను ఖరీదు చేసుకుంటాను, ఈ సందులో కాదు. ఇలా వీడియో తీసుకుంటానండి అంటే సరే అన్నారు. వాళ్ళకి నేను తెలుసంటండి, మీరు తీసారమ్మా నా దగ్గర 2 సార్లు శారీస్ అంటున్నారు. మరి నాకైతే గుర్తులేదు పాపం. వాళ్ళే గుర్తుగా సరే అండి అన్నారు, తీసుకోమన్నారు వీడియో. కానీ ఆ సౌండ్ చాలా బాగుంటుందండి, మీకు వినిపిస్తాను చూడండి ఆ సౌండ్. మనకు ఆ ఏరియాలో అడుగు పెడితే ప్రతి సందులో ఆ సౌండే వస్తుంటుందండి. మగ్గాలు నేస్తారు కదా, ఆ సౌండ్ వస్తుంటుందండి. మీకు చూపెడతాను చూడండి. విన్నారు కదండి సౌండ్. మనం ఆ ఏరియాలో అడుగు పెడితే అండి ప్రతి సందులో ఇదే మగ్గం వర్క్ సౌండ్ వస్తూనే ఉంటుందండి. మగ్గం చేస్తూనే ఉంటారు. ఇందాక మనం బ్లూ చీర చూసాం కదా మగ్గం మీద, ఆ చీర ఇచ్చి అలా ఒంటి మీద వేసుకొని తీసేయండి అమ్మా అన్నారు. వద్దండి బాబు అన్నాను. ఎందుకో మరి వేసి ఇవ్వండి అమ్మ ఒకసారి అలా చూడండి, ఒంటి మీద పెట్టుకొని చూడండి అన్నారు. చాలా బాగుందండి. కానీ అలా మగ్గం మీద నుంచి మనం అలా తీసుకొని వేసుకుంటే అది ఆ థ్రిల్ వేరుగా ఉందండి. వద్దండి అన్నాను నేను. నేను ఇప్పుడేం తీసుకోనండి, నాకు ఖరీదు అయిపోయింది అన్నాను. పర్లేదమ్మ ఊరికే అలా ఒంటి మీద పెట్టేసి ఇలా ఇవ్వండి అన్నారు.
సరే అనేసి ఇంక వద్దనకూడదు అనేసి ఇంక అలాగ చీర ఇచ్చారు కదా, వద్దనేసి అలా వేసుకుని ఇచ్చేసాను. చాలా బాగుంటుందండి. ఓ పక్క ఏమో ఇలా చీరలు చూపెడుతుంటారు, ఓ పక్క మగ్గం సౌండ్ వస్తుంటుంది. అయినా తలుపులు వేసేస్తారండి, మన ఏసీ గదిలో పెడతారు కదా, తలుపులు వేసేస్తారు సౌండ్ రాకుండా. ఒక పక్క ఏమో ఇలా ఫోల్డ్ వేస్తుంటారు శారీస్. ఒక చీర తయారవ్వాలంటే మినిమం ఒక 5 డేస్ పడుతుందంట అండి, 5 రోజులు పడుతుందంట. చూసారు కదా చీరలు ఎలా తయారు చేస్తారో, ఎంత కష్టపడతారో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.